ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారాధన్ మహారాజ్ ఆదేశాల మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు మొదటి రోజు రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేడిపల్లి మండల కన్వీనర్ paunandhi vemkar మాట్లాడుతూ పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున మేడిపల్లి మండలం ఎంఆర్ఓకి ఉచిత విద్య, ఉచిత వైద్యం, అర్హులైన వారందరికీ ఉపాధి, పేదలకు భూమి, నిరుపేద ప్రజలకి అన్ని వసతులతో కూడిన ఇల్లు ప్రజలందరికీ అందించే బాధ్యత ప్రభుత్వానిదే అని గుర్తు చేస్తూ ధర్మ సమాజ్ పార్టీ పెట్టిన ఈ ఐదు డిమాండ్లు సామాన్య ప్రజలకు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆర్థిక అసమానతలు తొలగి సూటికి తొంభై మంది ప్రజలైన బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఆర్థికంగా బలపడతారని తెలుపుతూ తెలంగాణ ప్రభుత్వానికి మేడిపల్లి మండల ఎంఆర్ఓ ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేకపోవటం వల్ల రిలే నిరాహార దీక్షలు డిసెంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికైనా ధర్మ సమాజ్ పార్టీ ప్రభుత్వం ముందు పెట్టిన ఐదు డిమాండ్లను పై ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే నిర్ణయం తీసుకుని సానుకూలంగా స్పందించాలని, లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకి కూడా దిగుతామని హెచ్చరించారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కో కన్వీనర్ శివమహారాజ్ గారికి మరియు మేడిపల్లి మండల్ సభ్యుడైనటువంటి మన మోహన్ అన్న గారికి మరియు మన మదన్ గారికి ప్రత్యేక జైభీములు. జై కాన్షీరామ్, జై భారత రాజ్యాంగం. మరి ఈరోజు రిలే నిరాహార దీక్ష పంతొమ్మిదవ తారీఖు పన్నెండు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు ఎంఆర్ఓ గారికి మనం వినతి పత్రం ద్వారా గవర్నమెంట్కి, ప్రభుత్వానికి అందించాము. మరి అప్ప వారం రోజుల పిమ్మట గిట ఎటువంటి రెస్పాన్స్ రాని ఎడల ఇరవై ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ రాని ఎడల ఈరోజు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున రిలే నిరా నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. మరి ఈ ఐదు డిమాండ్లు ఏవైతున్నాయో, భూమి, ఇల్లు, విద్య, వైద్యం, ఉపాధి, ఈ ఐదు డిమాండ్లు ఏవైతున్నాయో ప్రతి ప్రతి ఒక్క మనిషికి ఇది ప్రత్యేకంగా కావాలని చెప్పేసి ఈ ఐదు డిమాండ్లు కొనసాగి ఈ ఐదు డిమాండ్లు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ ఐదు డిమాండ్లు ఏమంటే ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత ఉచిత విద్య అందించాలి. నాణ్యమైన అంటే ప్రతి ఒక్కరు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎట్లా, పబ్లికేషన్ స్కూల్స్ ఎట్లయితున్నాయో అదే విధంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి చదువు కాకుండా ప్రత్యేకంగా రెసిడెన్షియల్ టైప్ పెట్టి విద్య ఇచ్చి ప్రతి ఒక్కరికి రెసిడెన్షియల్స్ పెట్టి మరి న్యాయమైనది పుస్తకాలు లేకుండా ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళు. అది కాకుండా నాణ్యంగా విద్యా ఉపాధ్యక్షులు ప్రతి ఒక్క క్లాస్కి ఉండేటట్టుగా చూసుకొని ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క విద్య ఒక ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఒక తరగతిలో చెప్తే ఇంకో తరగతికి పోయే పోయేలోపు ఆ పిల్లలంతా ఖాళీగా ఉంటారు. అట్లా ఉండకుండా విద్య అందరికీ ప్రతి ఒక్క తరగతికి అందేటట్టు, ప్రతి ఒక్క విద్యార్థికి అందేటట్టు అది క్షుణ్ణంగా వాళ్ళ మెదడుకు ఎక్కే విధంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, మళ్ళీ ఈ ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం కావాలి. మరి ఏ గవర్నమెంట్ ఇంత పెద్ద రెండు వంద రెండు లక్షల యాభై వేల మంది ఉన్నటువంటి ఈ మండలంలో మళ్ళీ ఎటువంటి ఒక ఎటువంటి హాస్పిటల్ అనేది లేదు. ఏమన్నా అయితే గాంధీ హాస్పిటల్ లేకపోతే ఘట్కేసర్ హాస్పిటల్ ఉంది మాకు. మళ్ళీ ఏ అపోలో హాస్పిటల్ అయినా లేకపోతే నిమ్స్గా అయినా కిమ్స్గా అయినా వెళ్ళాలంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎవరైనా పదివేల నుంచి పది లక్షల దాకా బిల్లు వేస్తున్నారు. మళ్ళీ మాకు ఈ రెండు లక్షల యాభై వేల మందికి ఇరవై నాలుగు ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు అవుతున్నారు. వాళ్ళు మాత్రం అందరం ఎక్కుతున్నారు. కానీ మా పేద పేద మధ్య తరగతి వర్గాలైన బీసీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఎటువంటి ఏ నాణ్యమైన వైద్యం మాత్రం అందడం లేదు. మరి ఈరోజు రెండు ఇల్లు వీడ లేని పరిస్థితుల్లో ప్రతి ఒక్క పేద మధ్య తరగతి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈ భూమి మీద మేము ఉండాలన్నా ఒక ఉన్న ఒక మనిషి నివాసం ఉండాలంటే ఒక ఇల్లు కావాలి. రెండు వందల గజాల జాగాలో నాలుగు గదుల ఇల్లు అనేది ఒక మనిషికి, సామాన్య మనిషికి అనేది కావాలి. దానికోసం మరియు కింద వచ్చేసి అర్హులైన వారందరికీ సాగునీటి సౌకర్యంతో ఒక భూమి ఇవ్వాలని చెప్పేసి, ఒక ఎకరం భూమి ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్లు చేస్తున్నాము. మరి విద్య చదివినాక ఆయన ఉద్యోగం చేయాలంటే ఇప్పుడు ఎంబీఏ చేసినటువంటి ఒక విద్యార్థి మళ్ళీ కానిస్టేబుల్కో లేకపోతే రైల్వే డిపార్ట్మెంట్కో చిన్న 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 పోస్టులకు అప్లై చేసుకొని వాళ్ళ అర్హతలు అర్హతలు లేని విధంగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ అర్హతను బట్టి, ఆ విద్యకు తగ్గట్టు అర్హతను బట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి DSP తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ ఐదు డిమాండ్లు మాకు ఖచ్చితంగా వచ్చేంత వరకు ఈ రీల నిరాహార దీక్ష నాలుగు రోజులు చేస్తున్నాము. ఇవి కూడా దీనికి కూడా రెస్పాన్స్ గవర్నమెంట్ ప్రభుత్వం కానీ చేయకపోతే మళ్ళీ వచ్చే వారము మేము ఆమర నిరాహార దీక్ష కూడా సిద్ధం అవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై కాన్షీరామ్, జై భారత రాజ్యాంగం.